కావలిపట్నంలోని కలుగోలమ్మ దేవాలయం, పాత ఊరు శివాలయం, విష్ణాలయం దేవాలయాలలో శనివారం దేవాదాయ శాఖ గుంటూరు రేంజ్ అధికారులు పరిశీలించారు. Jewellery verification officer Saidammabai, EO Arava రాధాకృష్ణలు దేవాలయంలో ఉన్న బంగారం, వెండి, ఇత్తడి ఆభరణాలను పరిశీలించారు. వాటిని కాటా పెట్టి రిజిస్టర్లు నమోదు చేశారు. ఈ ఆభరణాలకు ఇన్సూరెన్స్ చేసి భద్రత కల్పిస్తామన్నారు.
నాగపడికి రెండు చూడు.
రెడ్ కలర్ పెద్ద ఒకటి, గ్రీన్ కలర్ పెద్ద ఒకటి రాస్తున్నారా?
చేస్తాను చేసి ఎవరు.
అది ఆ చేప తీసేయండి.
ఈరోజు గౌరవ ప్రాంతీయ సంయుక్త కమిషనర్ తిరుపతి వారి ఆదేశాల మేరకు గౌరవ జ్యువెలరీ వెరిఫికేషన్ ఆఫీసర్ గుంటూరు వారు ఈరోజు మన కావలి పట్టణంలో ఉన్నటువంటి మూడు గుళ్ళు శ్రీ కలుగోలు శ్యామయ్య అమ్మవారి టెంపుల్, అలాగనే మన శివాలయం, అలాగే విష్ణాలయం, మూడు గుళ్ళల్లో ఉన్నటువంటి బంగారం, వెండి వాటన్నిటిని పరిశీలించి వాటిని అప్రైజ్ చేసి వాటికి సంబంధించినటువంటి ప్రాపర్టీ రిజిస్టర్ తయారు చేయడానికి సంబంధించి ఈరోజు వెరిఫికేషన్కి వచ్చారు. దీనికి సంబంధించి మన ట్రస్టీ గారు గౌరవ కసవరాజు కృష్ణమోహన్ గారు, అదేవిధంగా కోవూరు గ్రూప్ దేవస్థానాల కార్యనిర్వహణాధికారి ప్రసాద్ గారు వారి సమక్షంలో ఈరోజు ఈ మూడు గుళ్ళకు సంబంధించినటువంటి బంగారు వెండిని అప్రైజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీటన్నిటికి కూడా ఇన్సూరెన్స్ చేయడం జరుగుతుంది. వీటికి అనుగుణంగా ఈ అప్రైజ్మెంట్ అయిన తర్వాత వీటన్నిటికీ 4310 రిజిస్టర్ తయారు చేసి వీటన్నిటిని భద్రపరిచి భక్తులు వాడు ఎంతో విశ్వాసంతో ఇచ్చినటువంటి ఈ నగలను వీటన్నిటి కూడా భద్రపరిచి వాటిని సక్రమంగా రికార్డుల ద్వారా వాటిని దేవస్థానంలో ఉంచి ముందు ముందు కూడా ఇవన్నీ కూడా అన్నిటికీ సేఫ్గా ఉండే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఈవో గారు సమక్షంలో మనం ఇక్కడ వెండి బంగారు భక్తులు సమర్పించిన వెండి బంగారు దాన్ని అప్రైజ్ చేసి రిజిస్టర్ తయారు చేసి అలాగే ఇన్సూరెన్స్ చేయడం జరుగుతుంది. భక్తులు అత్యంత విశ్వాసంతో అమ్మవారికి చేయించిన నగలు మరియు శివాలయం, విష్ణాలయంలో చేయించిన నగలన్నీ కూడా భద్రపరిచి దానికి అప్రైజ్ చేసి దానికి తగు రిజిస్టర్లో అన్నీ నమోదు చేసి లెక్కలు చెప్పడం జరుగుతుంది. దానికోసంగా ఈరోజు వచ్చేసినటువంటి ఆఫీసర్స్కి మరియు ఈవో గారు దగ్గర ఉండి చేస్తున్నందుకు వారికి ఆలయం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.